రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలోని ఆర్టీఏ కార్యాలయాల్లో అవినీతి నిరోధక శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. పలుచోట్ల అక్రమ రికార్డులను, ఏజెంట్ల నుంచి అనధికారిక సొమ్ము స్వాధీనం చేసుకున్నారు. పలువురు అధికారులను అవినీతిపై విచారించారు. అనధికారిక వ్యక్తులు కార్యాలయాల్లోకి, చెక్ పోస్టుల్లోకి వచ్చి అజమాయిషీ చెలాయించడంపై శాఖ ఉన్నతాధికారులకు సమాచారం అందిస్తామని అనిశా అధికారులు వెల్లడించారు.
ఆర్టీఏ శాఖలో భారీ స్థాయిలో అవినీతి జరుగుతుందన్న సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కార్యాలయాల్లో అవినీతి నిరోధక శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ స్థాయిలో సొత్తు, నకిలీ పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. మలక్పేట్ ఆర్టీఏ కార్యాలయంలో పలు రికార్డులు పరిశీలించి లోపాలు గుర్తించారు. తనిఖీలు నిర్వహించే సమయంలో కార్యాలయంలో పదిహేను మంది ఇతరుల్ని గుర్తించామని, వారి వివరాలు సేకరించి చర్యలు తీసుకుంటామని అనిసా డీఎస్పీ తెలిపారు. తనిఖీల్లో భాగంగా ఇరవై రెండు వేల నగదు లభించటంపై పలు అనుమానాలు లేవనెత్తారు. ఉద్యోగుల పనితీరుపై కూడా నివేదికను తయారు చేయనున్నట్టు వివరించారు. పాతబస్తీ, బండ్లగూడ, టోలీచౌకీ కార్యాలయాల్లోనూ అధికారులు తనిఖీలు నిర్వహించి పలువురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ రవాణా శాఖ కార్యాలయంలో ఏసీబీ డీఎస్పీ ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లాలోనూ ఆకస్మికంగా దాడులు నిర్వహించిన అధికారులు కార్యాలయంలో అనధికారికంగా ఉన్న ఆరుగురు ఏజెంట్లు, రవాణా శాఖ అధికారి గౌస్ పాషా, డ్రైవర్ సుబ్బారావును అదుపులోకి తీసుకున్నారు. ఏజెంట్ల నుంచి నలభై ఐదు వేల నగదు, డ్రైవర్ నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయల నగదు, నూతన లైసెన్సులు, రెన్యువల్స్, ఫిట్నెస్ కు సంబంధించిన కాగితాలను స్వాధీనం చేసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు.
మహబూబాబాద్ ఆర్టీఏ ఆఫీసులో గత కొద్ది రోజులుగా అనేక అవకతవకలు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో గౌరవ డీజీ సివి ఆనంద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి ఆఫీసులకు ఎంటర్ అయిన తర్వాత లోపట చాలామంది ఏజెంట్స్, సిక్స్ మెంబర్ ఏజెంట్స్ ఉన్నారు. వారి చేతుల్లో కాగితాలు, లర్నింగ్ లైసెన్స్ కానీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ కొరకు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ల కొరకు కానీ తీసుకొచ్చినటువంటి అప్లికేషన్స్, అలాగే డబ్బులు దొరికినాయి. వాస్తవంగా రూల్ ప్రకారంగా లోపలికి ఎవరిని ఎంటర్టైన్ చేయకూడదు. ఏదున్నా కూడా కౌంటర్ల ముందు ఉండే తీసుకోవాలి. అలాగే క్యాష్ పరంగా లేదు, ఏదైనా కూడా డీడీ కానీ చలన్స్ కానీ రూపంలో ఎంటర్ చేయాలి. కానీ మహబూబాబాద్ ఆఫీస్లో వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నట్లుగా ఇప్పుడు తెలుస్తున్నది. సుమారు ఇప్పటి వరకు నలభై ఐదు వేల ఒక వంద ఏజెంట్ల దగ్గర దొరి దొరికింది. అలాగే కౌంటర్లలో వర్క్ చేసే వారి దగ్గర కూడా గవర్నమెంట్ రిజిస్టర్లో పర్సనల్ క్యాష్ డిక్లేర్ చేస్తారు. ఆ డిక్లేర్ చేసేదానికన్నా చాలా ఎక్కువగా ఉంది. ఆ అమౌంట్ కూడా మేము ఇప్పుడు చెక్ చేస్తున్నాము.
మహబూబ్ నగర్ జిల్లాలోని జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. కార్యాలయంలో ఉండే సిబ్బంది వారి విధులు తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. సిద్దిపేట జిల్లాలో సుమారు పదిహేను మంది అధికారులతో కూడిన బృందం దాడుల్లో పాల్గొన్నారు. కార్యాలయంలోని కంప్యూటర్లు, రిజిస్టర్లు, కీలక దస్త్రాలను క్షుణ్ణంగా పరిశీలించారు. నల్గొండలోని కార్యాలయంలో అధికారులు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి విస్తృత సోదాలు నిర్వహించారు. విధులు నిర్వర్తిస్తున్న అధికారుల చరవాణులు, ఇతర పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఏసీబీ అధికారుల దాడులతో ఏజెంట్లు వారి కార్యాలయాలు మూసివేశారు. ఆదిలాబాద్ జిల్లాలో రాష్ట్రంలోనే అతిపెద్ద చెక్పోస్టుగా పేరున్న బోరజ్ వద్ద కొందరు ప్రైవేటు వ్యక్తుల కదలికలపై అధికారులు ఆరా తీశారు. అధికారుల తనిఖీలతో నిత్యం వసూళ్లకు పాల్పడేవారు మెల్లగా జారుకోగా రసీదులేని పదివేల నగదును అనిసా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నిజామాబాద్ జిల్లా సాలూర మండలం అంతర్రాష్ట్ర చెక్పోస్టులో ఎలాంటి ఆధారాలు లేని పదమూడు వేల ఐదు వందల రూపాయలను అధికారులు సీజ్ చేశారు. భద్రాద్రి జిల్లా అశ్వారావుపేటలోని కార్యాలయంలో సోదాలు నిర్వహించిన అధికారులు ఆర్టీఏ సిబ్బంది వద్ద అక్రమంగా ఉన్న ముప్పై ఐదు వేలు స్వాధీనం చేసుకున్నారు. చెక్పోస్టులో అనధికారికంగా విధుల్లో ఉన్న ఏడుగురు ప్రైవేటు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ రమేష్ తెలిపారు.
ఈ Aswaraopeta state border check post ఇది. ఈ రైడ్లో అనాథరైజ్డ్ అమౌంట్ చాలా దొరికింది ఇక్కడ. వీళ్ళు కొంతమంది ప్రైవేట్ సిబ్బందిని నియమించుకొని ఈ లారీస్ ఆన్ పాసర్స్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్టర్స్కి టైర్లకి ఇంత అని చెప్పేసి, ట్వెల్వ్ టైర్కి అయితే ఇంత, ఫోర్టీన్ టైర్కి అయితే ఇంత, సిక్స్టీన్ అయితే ఇంత, ఎయిటీన్ అయితే ఇంత, ట్వంటీ టైర్, ఇలా వాళ్ళ ఒక వేరియేషన్ ఒక నేమ్ లిస్ట్ లాగా ఒక మెనూ లాగా తయారు చేసి ప్రతి వెహికల్ నుంచి వాళ్ళ కాగితాలు సక్రమంగా ఉన్నా కానీ, అన్ని డాక్యుమెంట్లు కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్ పర్ఫెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు పాసింగ్ అంటూ ఒక పేరు దాన్ని ఒక పదంగా దాన్ని ఒక ఇదిగా తీసుకొని పాస్ అయ్యే ప్రతి వెహికల్కి వాళ్ళు పేపర్ సక్రమంగా ఉంటే కూడా అమౌంట్ వసూలు చేస్తాను. మాకు కూడా చాలా రోజుల నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి వీళ్ళ మీద. వీటన్నిటి మీద మేము కొంచెం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని సమయం చూసుకొని వీళ్ళ మీద రైడ్ చేయడం జరిగింది.